ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా గత సాయంత్రం భారీ వర్షం కురిసింది. ఇప్పటి వరకు వేడిగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. పలు ప్రాంతాలలో ఉరుములు, ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. దీంతో జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల జిల్లాల్లోని పలు మండలాల్లో పంటలు నేలకొరిగాయి. మామిడికాయలు రాలడంతో రైతులు పెద్ద ఎత్తున నష్టపోయారు. కాగా వర్షం కారణంగా నష్టపోయిన పంటలను వివిధ పార్టీ నాయకులు పరిశీలించారు. రైతులకు తగిన పరిహారం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. జగిత్యాల నియోజకవర్గంలో గత రాత్రి కురిసిన అకాల వర్షానికి మొక్కజొన్న నేల కొరగగా ఉడకబెట్టిన పసుపు పంట తడిచింది. ఈదురుగాలులతో మామిడికాయలు రాలిపోగా రైతులు తీవ్రంగా నష్టపోయారు. నియోజకవర్గంలోని జగిత్యాల, రాయికల్, సారంగాపూర్, బీర్పూర్ మండలాల్లో సుమారు 2000 ఎకరాలకు పైగా మామిడి రాలినట్టు, 1500 ఎకరాలకు పైగా మొక్కజొన్న నేలకు ఒరిగినట్టు అంచనా వేస్తున్నారు. ఇది ఇలా ఉంటే జగిత్యాల నియోజకవర్గం లక్ష్మీపూర్ గ్రామంలో సుమారు 200 ఎకరాలకు పైగా మొక్కజొన్న, 150 ఎకరాలకు పైగా మామిడి పంటను నష్టపోయారు.
మొత్తం వడగాల్పులకు అన్ని అడ్డం, అన్ని పంటలకు అన్ని ఇప్పుడు మొక్కజొన్న ఇరిసే టైంలో కంకి కూడా దెబ్బతిన్నాం. ఇప్పుడు కాయక కాయక ఈయోడు కొంచెం అరకొరగా మామిడి పూత కూడా కొంచెం వచ్చింది. నిన్న వచ్చినటువంటి గాల్పుకు మొత్తం రాలిపోయినాయి. ఈ ప్రభుత్వం ఏదైనా మాకు దారి చూపించి కొంచెం పంట బీమా మాకు కొంచెం ఇవ్వాలని కాంగ్రెస్ గవర్నమెంట్ని మేము కోరుకుంటున్నాం.
లక్ష్మీపూర్లో మొక్కజొన్న 200 నుంచి 300 ఎకరాలు నష్టపోయినాము. ఖచ్చితంగా మేము మిషన్తో కోపిస్తా అనుకున్నాం. మిషన్తో 5,000 అయిపోవు. ఇప్పుడు ఇది మాన్యువల్గా కోయాలంటే మినిమం 20,000 ఖర్చు వస్తుంది. ఖచ్చితంగా గవర్నమెంట్ మాకు ఒక ఎకరాన 10,000 ఇచ్చి ఆదుకోవాలని రేవంత్ గవర్నమెంట్ గారిని కోరుతున్నాం.
జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలో కురిసిన వడగండ్ల వాన రైతులకు అపార నష్టాన్ని కలిగించింది. రాయపట్నం, తిమ్మాపూర్ గ్రామాల్లో బలమైన ఈదురు గాలులకు వరి పంట నేలకొరిగింది. ఆరుగాలం పండించిన పంట చేతికొచ్చే సమయంలో నేలకు ఒరగడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈదురుగాలుల కారణంగా మామిడి పూత నేల రాలగా టమాటా, మిర్చి వర్షానికి చెల్లాచెదురయ్యాయి.
వర్షంతో రాళ్ళు పడి మన చేతికి వచ్చిన పంటను ఎక్కడనో కొద్ది కొద్ది ఉన్న కాయలుంటే ఆయన కింద పడిపోయినాయి, ఏం లేకుండా అయిపోయింది. పట్టుకున్న తోటలు మస్తు ఘోరంగా అయిపోయినాయి. దానివల్ల మాకు ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
కురిసిన వర్షానికి ఈ వడగడ్ల వానకు మా పంట అంతా నష్టమైంది. మరి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఇట్లాంటి పరిస్థితి ఏ రైతుకు కూడా రావద్దు. ఎందుకంటే ఈ వడగడ్ల వానతోని మాకు వచ్చిన నష్టం బాగా భారీ ఎత్తున నష్టము. ఈ పొలం అంతా వండినది, మొత్తం గొలకంతా రాలింది, చేతికి వచ్చిన పంట బాగా ఖరాబ్ అయింది. కాబట్టి ఈ ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
మాది పంట నష్టం రాళ్ళ వాన బాగా భారీగా పడి పంట నష్టం వరి ఘోరమైన తీవ్రమైన వడ్లు రాలవడం జరిగింది. బాగా అడ్డం పడ్డాయి. మునగ కానీ టమాటా, వంకాయ, దోస, బీర అన్నీ నేలపాలయ్యి మట్టిలో కలిసిపోవడం జరిగింది. మాకు దయచేసి పంట నష్టం ఇవ్వాలని మేము కోరుచున్నాం
జగిత్యాల జిల్లా కొడిమ్యాల, మల్యాల మండలంలో భారీ వర్షం కురిసింది. కొడిమ్యాల మండలంలో కోనాపూర్ గ్రామంలోని నివాస గృహాల మధ్యలో ఉన్న తాటి చెట్టుపై పిడుగుపడింది. దీంతో తాటి చెట్టుపైన మంటలు చెలరేగాయి. భారీ వర్షం కారణంగా తాటి చెట్టుపైన మంటలు చల్లారడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం భూపతిపూర్ గ్రామంలోని చెరువు కట్టపై ఉన్న తాటి చెట్టుపై పిడుగుపడింది. సాయంత్రం ఉరుములు మెరుపులతో వాన కురవగా అదే సమయంలో పెద్ద శబ్దంతో పిడుగుపడి తాటి చెట్టు కమ్మలు కాలిపోయాయి. పిడుగు శబ్దానికి గ్రామస్తులు భయాందోళనకు గురి అయ్యారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని భూపతిపూర్ గ్రామంలో రాత్రి ఈదురుగాళ్లతో కురిసిన వర్షానికి గ్రామానికి చెందిన సంబుల లచ్చయ్య అనే వ్యక్తికి చెందిన గొర్రెల కోసం వేసిన రేకుల షెడ్డు కూలిపోయింది. ఈ ఘటనలో 15 పెద్ద గొర్రెలు అక్కడికక్కడే మృతి చెందగా 8 చిన్న గొర్రెలు మృత్యువాత పడ్డాయి. దాదాపుగా 15 గొర్రెలకు గాయాలయ్యాయి. పక్కనే నిద్రిస్తున్న లచ్చయ్య ఈ ప్రమాదం నుండి బయటపడ్డాడు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో సుమారు 3 లక్షల మేరకు నష్టపోయినట్టు బాధితుడు తెలిపాడు. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండల వ్యాప్తంగా కురిసిన రాళ్ల వర్షానికి నిమ్మపల్లి, వట్టిమల్ల గ్రామాల్లోని వరి ధాన్యం రాలి రైతన్నలకు తీరని నష్టాన్ని మిగిల్చింది. సుమారుగా 26 ఎకరాలలో పంటలకు నష్టం వాటిల్లినట్టు వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. అకాల వర్షానికి నష్టపోయిన తమను ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
మా పొలం 8 ఎకరాలు ఉంటుంది దాదాపు. ఒక 2-3 రోజులు అయితే కోయిస్తామనే సమయానికి అకస్మాత్తుగా రాళ్ళవాన వచ్చి వరి కంకికి ఎత్తు లేకుండా మొత్తం రాలిపోయింది. దయదలిచి రాష్ట్ర ప్రభుత్వం ఆ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు.
పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం లాలపల్లి గ్రామంలో నిన్న రాత్రి కురిసిన అకాల వర్షానికి పెద్ద ఎత్తున మామిడి పంట నేల రాలింది. చేతికి వచ్చిన మొక్కజొన్న పంట కూడా పూర్తిగా నేలపాలైంది. లాలపల్లి గ్రామంలో సుమారు 30 ఎకరాలలో మామిడి తోటలు ఉండగా ఈసారి తక్కువ మొత్తంలో పూత పూసిందని రైతులు చెబుతున్నారు. ఈదురుగాలుల కారణంగా వచ్చిన కొంచెం పూత కూడా రాలిపోయిందని వాపోయారు.
ఈ మామిడి తోట అకాల వర్షం, మామిడి తోట క్రాపే తక్కువ వచ్చింది, పూత రాలేదు, క్రాప్ తక్కువ వచ్చింది. అకాల వర్షం వల్ల వడగళ్ళ వానతోని మొత్తానికి రాలిపోవడం జరిగింది. రైతులకు చాలా నష్టం జరిగింది. దీని గురించి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
అందరి మామిడి తోటలు భారీ ఎత్తున నష్టం జరిగింది. ఎందుకంటే ఈ అకాల వర్షాలతోని ఉన్నదే తక్కువ ఈసారి కాయడం జరిగింది. ఇప్పటికీ ఈ కాసిన ఖాతా కూడా మొత్తం ఈ అకాల వర్షాలతో పూర్తిగా నేలమట్టడం జరిగింది. దీనిపై ప్రభుత్వం స్పందించి ఎకరాన 50,000 నష్టపరిహారం చెల్లించాలని మేము లాలపల్లె గ్రామ ప్రజల తరపున, తర్వాత ఎలిగేడు మండల గ్రామ ప్రజల మామిడి రైతుల తరపున మొక్కజొన్న కూడా అడ్డం పడడం జరిగింది. కంకులు చేతికొచ్చే కంకులు అడ్డం పడడంతో అవి కంకులు చితికిపోవడం జరుగుతుంది. రైతుకు మొక్కజొన్న పంట కూడా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. దానిపైన కూడా ప్రజలను, రైతులను ఆదుకోవాలని ప్రభుత్వం.
karimnagar జిల్లా చొప్పదండిలోని వర్షానికి దెబ్బతిన్న మొక్కజొన్న పంటను మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ పరిశీలించారు. బాధిత రైతును ఓదార్చారు. 4 ఎకరాల భూమిని కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్నానని, నిన్న పడిన వానకు పంట పూర్తి స్థాయిలో దెబ్బతిందని బాధిత రైతు వాపోయాడు. సుమారు 2 లక్షల వరకు నష్టపోయానని ప్రభుత్వం తనను ఆదుకోవాలని కోరారు.
మరి రైతులు 10 ఎకరాలుంటే 5 ఎకరాలు 4 ఎకరాలు వేసుకున్నారు. ఆ 4 ఎకరాలలో మరి చేతికాడికి వచ్చిన పంట ఇక కోసే సందర్భాలలో ఇక వారం రోజులైతే మరి పంట చేతికి వస్తుందనే సందర్భాలలో ఈ భారీ వడగళ్ళ వాన ద్వారా మరి తీవ్రంగా రైతులంతా కూడా నష్టపోవడం జరిగింది. మరి అదేవిధంగా మక్క చేన్లు కానీ, అదేవిధంగా వరి పంట కానీ, ఇప్పుడు ధాన్యం చేతికి వచ్చేటువంటి ఈ యొక్క పరిస్థితులలో మరి నేల రాలి మరి భూమి మీద రాలిపోయేటువంటి పరిస్థితి వచ్చింది కనుక మరి అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ కూడా నేను గౌరవ కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చొప్పదండి నియోజకవర్గంలోని ఏవైతే ఎండిపోయిన పంటలు ఉన్నాయో అదేవిధంగా నిన్న గాలివానకు కూడా.
నిన్న పడిన అకాల వర్షాల వల్ల నాకు పత్తి మొక్కజొన్న 4 ఎకరాలు వేసిన, 3 ఎకరాల వరకు మొత్తం నేలమట్టం అయింది. కౌలుకు తీసుకున్న ఇది భూమి నాది.
రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంతో పాటు మండలంలోని పలు గ్రామాలలో కురిసిన అకాల వర్షానికి దెబ్బతిన్న పంట పొలాలను బీజేపీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా వేములవాడ నియోజకవర్గ కన్వీనర్ మార్త సత్తయ్య మాట్లాడారు. మండలంలో దాదాపు 60% పంట పొలాలు నేలకొరిగి రైతులు నష్టపోయారన్నారు. అకాల వర్షాలకు దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించి ఎకరాకు 50,000 రూపాయల నష్టపరిహారం చెల్లించాలని తహసీల్దార్కు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు మోకిలే విజేందర్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు సాగర్, బీజేవైఎం గ్రామశాఖ అధ్యక్షులు రాజశేఖర్తో పాటు రైతులు పాల్గొన్నారు. కాగా చందుర్తి మండలంలోని దెబ్బతిన్న పంటలను DAO incharge Ramarao, AO Ashwini క్షేత్రస్థాయిలో పరిశీలించారు.
వర్షం పడి బాగా రాళ్ళు వర్షం పడి గాలి దుమారం లేసి వరి పొలం అంతా అడ్డం పడిపోయినది. 6 ఎకరాల పొలం వేసినాను. రాత్రి పగలు కష్టపడి పారిచ్చినాను. దానిలో ఏం లేకుండా 60% రాలిపోయినాయి, ఏం లేకుండా అయింది.
ఈ వర్షాలకు మరి ఏదైతే గతంలో టీఆర్ఎస్ పార్టీ, మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, గతంలో టీఆర్ఎస్ పార్టీ కూడా ఫసల్ బీమా అనేది ఏదైతుందో ఫసల్ బీమాను ఇంప్లిమెంట్ చేయకపోవడం ద్వారా ఇట్లాంటి అకాల వర్షానికి మరి ఇన్సూరెన్స్ ఉంటుంది. ప్రభుత్వాలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఫసల్ బీమాను ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేయకపోవడం ద్వారానే మరి ఈ యొక్క నష్టపరిహారం వస్తలేదు.
6 ఎకరాల పొలం వేసిన నేను. నిన్న వర్షం వడగళ్ళ వాన పడి మొత్తం అడ్డాన్ని రాలిపోయినాయి. మరి నాకు రైతు భరోసా రాలేదు, రైతు రుణమాఫీ రాలేదు. కనీసం ఈ పంట నష్టం జరిగిన దానికన్నా ప్రభుత్వం మాకు నష్టపరిహారం అందించినట్టయితే మేము ఇప్పటికే.
పెద్దపల్లి జిల్లా జూలపల్లి, ఎలిగేడు మండలాల్లో దెబ్బతిన్న పంటలను బీజేపీ జిల్లా అధ్యక్షులు సంజీవరెడ్డి పరిశీలించారు. ఎకరానికి 50,000 నష్టపరిహారం చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వారి వెంట బీజేపీ నాయకులు ప్రదీప్ కుమార్, కంకణాల జ్యోతి బసు, రంజిత్ రెడ్డి, కొప్పుల మహేష్, తీగల అశోక్ గౌడ్, బత్తిని శ్రీనివాస్, కడారి అశోక్రావుతో పాటు రైతులు ఉన్నారు.
కాలంగా కష్టపడి ఆరకాలం కష్టపడుతున్న రైతులకు ఇలా పంట చాలా నష్టం జరిగింది. మేము ప్రభుత్వం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ మేము పెద్దపల్లి జిల్లా నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. ప్రతి రైతుకు 50,000 ఎకరాన 50,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏవో గారు కానీ, మీ ఇక్కడ అగ్రికల్చర్ ఏవో గారు ఉన్నారు, మేము వాళ్ళకి కూడా చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళు పొద్దున పాపం వాళ్ళు మేము జూలేపల్లి పోయినా ఇక్కడ ఉన్నారు, ఎలిగేడు మళ్ళీ పోయినా వాళ్ళు అక్కడ సర్వే చేస్తారు. వాళ్ళు సర్వే కరెక్ట్గా చేసి, ఎందుకంటే ఈ రోజు 11 గంటల వరకు కలెక్టర్ గారు వాళ్ళు రిపోర్ట్ ఇవ్వని చెప్పడం వాళ్ళు జరిగింది. మేము ఆల్రెడీ ఎందుకంటే ఇక్కడ జూలేపల్లి మండలంలో
బీజేపీ జిల్లా అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారితో పాటు అందరూ ఇక్కడ బీజేపీ బృందం వచ్చి ఏవో గారిని కలిసి ఈ పరిశీలించడం జరుగుతున్నది. ఈ జరిగిన దాంట్లో దాదాపు 300 నుంచి 400 ఎకరం మొక్కజొన్న పంట నష్టమైంది. కాబట్టి మా పార్టీ తరఫున మేమందరం ఒకటే విన్నవించేది ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతును ఆదుకోవాలి. రైతు మంచిగా ఉంటేనే మన రాజ్యం బాగుంటుంది. కాబట్టి మా పూర్తి స్థాయిలో మీరు ఏ విధమైనటువంటి
గత రాత్రి కురిసిన వర్షం పెద్దపల్లి జిల్లాపై తీవ్ర ప్రభావం చూపింది. దీంతో పెద్దపల్లి రూరల్, ఎలిగేడు, జూలపల్లి, సుల్తానాబాద్ మండలాల్లో సుమారు 1000 ఎకరాలలో మొక్కజొన్న, మరో 1000 ఎకరాలలో వరి పంటలు నష్టపోయినట్టు ఏడీఏ శ్రీధర్ తెలిపారు.
4 మండలాలు 18 రెవెన్యూ విలేజ్ ఎఫెక్ట్ కావడం జరిగింది. దానికి సంబంధించి మా వ్యవసాయ విస్తరణాధికారులు ప్రిలిమినరీ రిపోర్టు ఇవ్వడం జరిగింది. 4 మండలాలకు గాను దాదాపుగా వరి 1000 నుంచి 1200 ఎకరాలు డ్యామేజ్ కావడం జరిగిందంటూ ప్రిలిమినరీ రిపోర్ట్ రావడం జరిగింది. అంతేకాకుండా మొక్కజొన్న 950 నుంచి 1000 ఎకరాల వరకు కూడా డ్యామేజ్ జరగడం జరిగింది.